నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు మహాశక్తివంతమైన రోజండి. అంటే నిజంగా సంవత్సరానికి ఒక్కసారి వచ్చే సంకష్టహర చతుర్థి అండి. అంటే నెల నెల కూడా నిన్న ఒకళ్ళు అడిగారండి సందేహం మనకి, అక్క సంకటహర చతుర్థి అనేది వినాయకుడికి నెల నెల వస్తుంది కదా అని. నెల నెల వచ్చే సంకటహర చతుర్థి కంటే ఇలాగ వచ్చే ఇది వినాయక చవితి తర్వాత వచ్చే ఈ సంకటహర చతుర్థి మహా సంకటహర చతుర్థి అండి. చాలా శక్తివంతమైనది ఇది. ఇలాంటి సంకటహర చతుర్థి సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. నెల నెల వచ్చే సంకటహర చతుర్థి కంటే ఇది చాలా విశేషం అన్నమాట. అది కూడా మనకి గురువారం నాడు వచ్చింది. అందువల్ల మన విఘ్నాలన్నీ కూడా మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా తొలగిపోవాలి అనడం కోసం నిన్న ఒక వీడియో చేసాం. అలాగే ఈరోజు గురువారం నాడు మనం ఆ కుబేరుని తలుచుకుంటూ మనం ఐదు రూపాయల కాయిన్తో మన వారాహి అమ్మవారిని తలుచుకుంటూ ఈరోజు కుబేర కాలంలో కుబేర సమయంలో కనుక ఒక ఐదు రూపాయల కాయిన్ని మన వంటగదిలో ఉన్న పసుపు డబ్బాలో కనుక మనం ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని అనుకుంటూ మనం చెప్పగలిగితే అండి, నిజంగా మన కోరికలు తీరడం మటుకే కాకుండా ఒక ఐదు గంటల్లోనే మనకు ఒక శుభవార్తను వినడానికి ఇది ఈ విషయం ఈ చిన్న పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఈరోజు ఆ పరిహారం ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అందరికీ చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయని, చాలా మంచి మంచి అద్భుతాలు ఇస్తున్నాయి అక్క, వారాహి అమ్మవారిని పరిచయం చేసినందుకు చాలా వరకు కూడా thanks, ధన్యవాదములను తెలియజేస్తున్నారండి. అలాగే ఈరోజు చెప్పబోయే ఈ పరిహారం అండి, మనం వినాయకుడిని తలుచుకుంటూ, వారాహి అమ్మవారిని తలుచుకుంటూ, కుబేరుడిని తలుచుకుంటూ, లక్ష్మీ కుబేరుడికి గురువారం అంటే విష విశేషం అండి. అలాగే మన బాబాగారిని తలుచుకుంటూ ఈ ఈరోజు ఒక ఐదు రూపాయల కాయిన్తో మనం ఒక చిన్న పరిహారం చేయబోతున్నాం అనమాట. మనందరికీ తెలుసు ఐదు రూపాయల కాయిన్కి ఎంత శక్తి ఉంది అనేది. వారాహి అమ్మవారికి కూడా ఐదు రూపాయల కాయిన్ అంటే పంచమి తిథి రోజున ఐదు రూపాయల కాయిన్తో మనం అనేక రకాల పరిహారాలు చేశాము. అలాగే ఈరోజు ఎందువల్ల ఈరోజు చేస్తున్నాం, ఈరోజు లక్ష్మీ కుబేరుడికి ఐదు రూపాయల కాయిన్తో పూజలు చేస్తూ ఉంటారండి. నిజంగా లక్ష్మీ కుబేరుడు గుడి ఉంది మనకి చెన్నైలో అని చెప్పాను కదా, అక్కడ ఇలాగా మనకి ఒక గ్రీన్ కలర్లో లక్ష్మీ కుబేరుడి దీపాన్ని ఇస్తారు. అలా దీపాలు కనుక మీకు దొరికితే కనుక నిజంగా మీ అందరి ఇళ్లల్లో కూడా ఉంటే ఈరోజు గురువారం నాడు సాయంత్రం అండి మీరు ఈ దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి ఫ్రెండ్స్. ఈరోజు సంకటహర చతుర్థి రోజున కుబేరుని కూడా తలుచుకొని ఆ వినాయకుడిని తలుచుకొని ఈ ఐదు రూపాయలతో చేసే పరిహారానికి మీరు ఏదైనా ఒక దీపాన్ని వెలిగించి పరిహారం చేయడం చాలా మంచిది. అలాంటి సమయంలో ఈరోజు అలాంటి దీపం కనుక మీ ఇంట్లో ఉంటే చక్కగా వెలిగించుకోండి, లేదంటే ఒక ప్రమిదతో దీపాన్నైనా వెలిగించుకోండి. నిజంగా అండి ఐదు రూపాయలు ఐదు అంటే నిజంగా పంచభూతాలకి సాక్షిగా మనం చేస్తూ ఉన్నాము. ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయండి ఈ ఐదు రూపాయల కాయిన్కి. ఒకటి కాదు, రెండు కాదు, ఇంతకుముందు మనం పెట్టిన పరిహారాల్లో ఐదు రూపాయల కాయిన్తో చేసే పరిహారాలన్నీ కూడా మనకి సక్సెస్ అయ్యాయి, అక్క మాకు మంచి ఫలితం అనేది వచ్చింది అని. అలాగే ఈరోజు అండి ఇంకా కుబేర కాలం అనేది ఈరోజు గురువారం నాడు మనకి ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల నుంచి మనకి ఎనిమిది గంటల వరకు ఉంటుందండి. అంటే ఎనిమిది గంటల తర్వాత ఎనిమిది తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఉండేదేమో గురుహోరా సమయం అండి. అందువల్ల ఎనిమిది ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉండే కాలం అనేది మహా అద్భుతమైన గడియలండి. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం నుంచే మనకి ఈ సంకటహార చతుర్థి అనేది స్టార్ట్ అయింది. అందువల్ల మన కష్టాలన్నీ కూడా తీరిపోయి చక్కగా డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలి అని అంటే చక్కగా ఒక పసుపుతోటి మనం పసుపు ప్లస్ ఒక ఐదు రూపాయల కాయిన్ తోటి చేసే పరిహారం అండి. మహా అంటే మహా అద్భుతం అండి. అంతేకాకుండా మంచి శుభవార్తలు వినడానికి, డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండడానికి చేస్తున్నాం ఈ పరిహారం అనేది. ఇంతకుముందు ఒక దీపాన్ని వెలిగించుకోమని చెప్పాను కదా, ఆ దీపంలో కూడా అండి మీ దగ్గర ఐదు రూపాయల కాయిన్స్ ఉంటే కనుక ఆ దీపంలో ఒక ఐదు రూపాయల కాయిన్ని వేయండి ఈరోజు. అంటే దీపాన్ని వెలిగించేసిన తర్వాత చక్కగా నూనె పోసుకొని మీరు ఒత్తి వేసుకొని ఆ చక్కగా దీపాన్ని వెలిగించేస్తారు కదా ప్రమిదతో. ఆ ప్రమిదలో ఆ దీపంలో వెలిగే దీపంలో మీరు ఒక ఐదు రూపాయల కాయిన్ని వేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంకొక ఐదు రూపాయల కాయిన్ని ఇలా కూడా చేస్తే మంచిది. ఇది చాలా విశేషం అండి. మన వంటగదిలో ఉండే తాలింపు గింజల డబ్బా డబ్బా అండి, మనం అన్ని రకాల వస్తువులను మనం పెడుతూ ఉంటాం. అందులో చాలామంది అండి ఆ తాలింపు గింజల డబ్బాలో మనం కారాన్ని అంటే ఎరుపు రంగులో ఉండే కారాన్ని మటుకు దాంట్లో పెట్టం మనం. మిగతావన్నీ కూడా ఆవాలు, మనకి ఆవాలు, మెంతులు, జీలకర్ర, పసుపు ఇవన్నీ కూడా వేస్తూ ఉంటాం. దాల్చిన చెక్క, యాలకులన్నీ వేస్తూ ఉంటాం. చాలామంది అండి కారం వేస్తే చా చిన్న చిన్న గిన్నెల్లో కారం కూడా వేస్తే మంచిది. ఎరుపు రంగులో ఉండే వస్త విషయాలన్నీ చేస్తే కనుక చాలా మంచి శుభాలు జరుగుతాయని చెబుతారు. పసుపు ఎలా అయితే మనం ఉపయోగిస్తూ ఉన్నామో అలాగే కారాన్ని కూడా ఆ చిన్న గిన్నెలో వేసుకోవచ్చు. కొంతమంది ఆ కారాన్ని వేయరు. అలా వేయని వారు ఏం చేస్తారనంటే ఈ తాలింపు గింజల డబ్బా మీద చిన్న మూత ఇస్తారు కదా, ఆ మూత మీద ఎండుమిరపకాయలని ఒక ఐదు ఎండుమిరపకాయలని పెట్టుకోండి ఫ్రెండ్స్. అలా పెట్టిన తర్వాత ఆ మూతని తీసేసిన తర్వాత ఇలా తాలింపు గింజలు మీరు వాడుకుంటూ ఉంటారు కదా. ఇంకా ఆ గిన్నెలో మీరు ఒక గిన్నెలో ఇలాగా ఒక పసుపు వేసుకొని పెట్టుకొని ఉంటారు కదా, ఆ పసుపులో అండి ఒక ఐదు రూపాయల కాయిన్ని చక్కగా మీరు పన్నీరులో కడిగేసుకొని వాష్ చేసేసుకోండి. ఐదు రూపాయల కాయిన్ మీ దగ్గర ఉందనుకోండి, అలాగే వేయకూడదు, మనం వాష్ చేసి వేయాలి కాబట్టి. అంటే ఈ ఐదు రూపాయల కాయిన్ అనేది ఎన్నో రకాల ఎంతోమంది చేతుల మీద మారి వస్తుంది కదా మన దగ్గరికి. అందువల్ల బయట నుంచి వచ్చేటప్పుడు ఐదు రూపాయల కాయిన్ అలాగే వేయకూడదు. అది చక్కగా పన్నీర్లో అంటే రోజ్ వాటర్లో వాటర్లో కడిగేసుకొని చక్కగా తుడిచేసి మీరు ఈ ఐదు రూపాయలు ఇలాగ పసుపు గిన్నెలో అంటే ఇన్ని రకాల గిన్నెలు ఉన్నాయి కదా మన ఆవాలు జీలకర్ర అన్నీ పెడతాం, ఆ పసుపు గిన్నెలో ఈ ఐదు రూపాయలు లోపలికి వేసేసేయండి. ఇంకా పైన ఉన్న పసుపుని మామూలుగా ఎప్పటిలాగానే మీరు వంటకి వాడుకోవచ్చండి. ఇలా చేస్తే కనుక మళ్ళీ ఐదు రూపాయల కాయిన్ని మీరు తీయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మార్చుకోవాలని అనుకున్నప్పుడు మళ్ళీ వచ్చే గురువారం నాడు ఇలా మార్చుకోవచ్చు. లేదంటే కనుక నెలకు ఒకసారి మార్చినా కూడా పర్వాలేదు. నిజంగా అండి ఇది చాలా అద్భుతం అండి. ఐదు రూపాయల కాయిన్కి చాలా శక్తి ఎక్కువ. పంచభూతాల సాక్షిగా ఈ హోరా సమయంలో మనకి కుబేర సమయంలోనూ చేస్తున్నాము, హోరా సమయంలో చేస్తున్నాము కాబట్టి మంచి గడియలండి ఈరోజు. మంచి మనకి అవకాశాలు రావడానికి, శుభవార్తలు వినడానికి ఇది చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది. చాలా ఈజీ అయిన పరిహారం అండి, ఎవరైనా చేయొచ్చు. నిజంగా ఇంకా పీరియడ్స్లో ఉన్న వాళ్ళైతే కనుక చేయకండి. ఎందువల్లంటే అండి ఇది లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే విషయం కాబట్టి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా వాళ్ళని వేయమని చెప్పండి. తాలింపు గింజల డబ్బాలు ఒక ఐదు రూపాయల కాయిన్ ఇచ్చి ఇలా పసుపు గిన్నెలో వేయమని చెప్పండి నేను చెప్పిన సమయంలో. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.